T V seven news. Prakasam జిల్లా అర్ధవీడు మండలం మాగుటూరు గ్రామ సచివాలయ సిబ్బంది కోసం ఎదురు చూస్తున్న గ్రామస్తులు పది గంటలు టైం అయినా తెరవని పరిస్థితి ఏర్పడిందని గ్రామ ప్రజలు మండిపడుతున్నారు. సచివాలయం సిబ్బంది కోసం ఎదురు చూస్తున్న గ్రామస్తులు టైం పది గంటలైనా తెరవని పరిస్థితి. గవర్నమెంట్ జీతం తీసుకొని కూడా సరిగ్గా సచివాలయం సిబ్బంది సరిగ్గా రావటం లేదు. ఏ టైంకి వస్తారో తెలియదు. వచ్చిన పన్నెండు నుంచి ఒంటి గంట లోపు వెళ్లిపోతున్నారని గ్రామ ప్రజలు మండిపడుతున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో ఒకటి తేదీ రెండవ తేదీన ఇంటింటికి తిరిగి పింఛన్లు పంపిణీ చేయాలని ఆదేశించారు. కానీ మాగుటూరు గ్రామ సచివాలయం వద్దకు వచ్చి పింఛన్ తీసుకోవడానికి వచ్చిన వృద్ధులు పది మంది పది రకాల పనుల మీద వచ్చిన గ్రామస్తులు పూట గడవాలంటే కూలి పని చేసుకోవాలి, తినాలి. అలాంటిది పనులు వదిలేసి సచివాలయం వద్ద పడిగాపులు కాస్తున్నారు. టీవీ సెవెన్ అర్ధవీడు మండల రిపోర్టర్ యద్దనపూడి నవీన్.
తీసుకోవాలని మేము కోరుకుంటూ ప్రజలు కూడా అదే చెప్తున్నారు. ఖచ్చితంగా వీటి మీద చర్య తీసుకోమని ప్రజలు కూడా చెప్పడం జరిగింది. ఓకే,
వచ్చినాము, ఇప్పుడు రాలే.
మీరే పని మీద వచ్చారు?
పింఛన్కే
పింఛన్కి వచ్చారు. ఏ ఊరు మీది?
ఇప్పుడు రాలే. మాటూరు ఖాళీలు బీసు కాలనీ.
ఈ ఊరేనా? బీసీ కాలనీ. అక్కడ నుంచి నడిచి వచ్చారు. వచ్చి ఇక్కడ ఖాళీలు కూర్చో. ఈ రోజైనా ఎప్పుడైనా అంతేనా?
ఈ ఈ రోజే మొన్న వచ్చిండు.
లే ఒకరోజు లేట్ అయితే ఇక ఎప్పుడైనా అంతే ఇక అంతే ఇక ఇక్కడికి రావాల్సి ఇదే.
అంతేనా? ఎప్పుడైనా ఇదే లేటు. ఇక్కడ పరిస్థితి కూడా పింఛన్లు ఇచ్చేవాళ్ళు వెల్ఫేర్ వెల్ఫేర్ కానీ డిపార్ట్మెంట్ వారు కానీ తర్వాత వచ్చేసి పంచాయతీ సెక్రటరీ అయినా ఎవరైనా చాలా నెగ్లెక్ట్గా వస్తున్నారని ప్రజలు అందుబాటులోకి తీసుకొచ్చారు.
తాళమే తీయలే, పది అవుతుంది.
కనీసం ఇప్పటికీ తాళం తీయని పరిస్థితి ఏర్పడ్డది. ఇలా పడిగాపులు కాస్తున్న ప్రజలకు వాళ్ళ పనులు బోధంకొని ఇక్కడ కూర్చోవడం జరిగింది. కాబట్టి దీని మీద ఖచ్చితంగా స్పందించాలని పై అధికారులను కోరుకుంటున్నాం.
ఫోటోలు తీస్తున్నారంటే వాళ్ళు పది గంటలకు వస్తారా ఎప్పుడు వస్తారని అడుగుతున్నాడు. పది గంటలకు రావాలా లెక్కచారంగా, ఎన్ని గంటలకు వస్తారో తెలియదు. పది గంటలకు రావాలి, పది గంటలకు రావాలా,
ఎన్ని గంటలకు వస్తారు డైలీ?
పది గంటలకి రావాలా, పదిన్నర పదకొండు బస్సు ఎప్పుడు వస్తే అప్పుడు వస్తున్నారు.
ముందు ఆ బస్సు ఉంది కదా,
ఆ బస్సుకు రారు వీళ్ళు, వెనక బస్సుకే వస్తారు.
పదకొండు గంటలకు వస్తే అప్పుడు దాకా ఎడ కూర్చుండేమయ్యా, పని పోదింగుతుంది ఆయన.
వెనక బస్కి. ఏందమ్మా పదకొండు గంటల దాకా పదకొండు గంటలకు వస్తుర్రా? చెప్పండి, మీకోసమే కదా, భయం ఏంది?
నీకు భయమే కదా,
కాదు, ఇప్పుడు పది అయింది పావు తక్కువ. ఇంకా బస్సు వచ్చేలేక పదకొండు అవుతుంది. ఇంకా మేము వేసి చేసి అన్ని చేసేలేక ఆయనకు పన్నెండు ఒంటి గంట అవుతుంది.
కొంతమందికి ఇస్తారు, కొంతమంది రేపు రమ్మంటారా?
రేపు రమ్మంటారు.
రేపు రమ్మంటారు.
ఆహా ఆహా
రేపు పనేర్లు, ఇవాళ పనేర్లు.
పింఛన్లు కానీ ఏదైనా కానీ ఇప్పుడు వచ్చేది పది గంటలకే రావాలిగా, వాళ్ళు తినటం పది గంటలకి తినాలి కాదంటే
పది పదిన్నర అవుతుంది, అక్కడి నుంచి రావాలి కదా.
ఇంకేం చేస్తాం, ఇంతవరకు రాలే. మేమేం పొద్దు నుంచి కూకొని ఉన్నాం తొమ్మిది గంటలకు వచ్చి.
డైలీ ఇంతేనా?
డైలీ మాకు తెలియదులే, మేము రావటంలే, మేము డైలీ రావటం లేదులే.
డైలీ అంతే ఇక.
మా
పింఛని రోజు తెల్లారికి వస్తుంది, సచివాలయం రావడం మాత్రం.
యాక్చువల్లీ పొద్దున్నే వచ్చి ఇవ్వాలి పింఛన్లు.
పింఛను కాదులే సార్, మాది వేరే పని.
ఇది వేరేది పింఛను కాదు.
సరే, ఏదైనా సచివాలయం అనేది తొమ్మిది లోపు.
పిఎం కిసాన్ డబ్బులకు ఆధార్ కార్డు లింక్ చేసుకొని ఇక్కడికి వచ్చిన అని చేసిండు. మళ్ళీ ఇది చేపించుకొని తెచ్చి నాకు ఏమంటే నేను తెచ్చిన వాళ్ళకి ఇవ్వాల.